ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ సదరు సదస్సుల్లో భాగంగా ఈరోజున జోగన్నపేట గ్రామ పరిధిలోని పీకొత్తపల్లి పంచాయతీలో జరుగుతున్నటువంటి రెవెన్యూ సదస్సుకు హాజరైనటువంటి ప్రత్యేక అతిథి ఆర్డీఓ గారికి అదేవిధంగా మండల తహసీల్దార్ గారికి ఎండిఓ గారికి అదే రకంగా మిగతా రెవెన్యూ సిబ్బందికి అధికారులకు పాత్రికేయ మిత్రులకు పీకొత్తపల్లి గ్రామ సోదరి సోదరి మనులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు ఈ రెవెన్యూ సదస్సు ప్రాముఖ్యత మీకు ఏ రకమంగా అర్థమవుతుందో నాకైతే తెలియదు మీరు మొదటిగా ఈ రెవెన్యూ సదస్సుల ప్రాధాన్యత అనేది అర్థం చేసుకోండి గ్రామాల్లో సవా లక్ష సమస్యలు ఉంటాయి భూమి అన్నాక ఖచ్చితంగా ఎక్కడో చోట లిటిగేషనో ఇంకోటో ఇంకోటో మెజారిటీ శాతం ఉంటాయి దాన్ని ఎప్పటికప్పుడు పరిష్కరించుకోవాలా దీంట్లో ఏమైపోతుందంటే అధికారం ఉన్నప్పుడు లేదా ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది నాయకులు మీ దగ్గరికి వచ్చేసి తప్పు చేసేది కూడా కొన్ని కేసులు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్యన తగాదాలు ఉంటాయి లేదు పక్క పక్క కుటుంబాల మధ్యన తగాదాలు ఉంటాయి లేదు భూముల్లోకి రోడ్డు తగాదాలు ఉంటాయి ఈ రోడ్డు తగాదాలు అనేది రాజకీయాలను కూడా ప్రభావితం చేసేటువంటి దిశగానే వాళ్ళు ఆలోచన చేస్తారు గ్రామీణ ప్రాంతాల్లో ఇవన్నీ కూడా నాకున్నటువంటి అనుభవం రీత్యా చెప్తాను కానీ ముఖ్యమంత్రి గారికి కూడా నాకంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది మనందరికంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది అదే రకంగా ప్రజల సమస్యలు పరిష్కారం చేయగల ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు పరిపాలన సక్రమంగా జరిగితే చాలు సమస్యలు పరిష్కారం అయితే అనే ఆలోచనతోనే ఈ రెవెన్యూ సదస్సులు మీకోసం ఏర్పాటు చేసినటువంటి సదస్సులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండ ఇక్కడ పెద్ద చిన్న రాజకీయ నాయకులు అధికారులు లేదంటే లాయర్లో లేదు పోలీసు వాళ్ళు లేదో ఒక అధికార పక్షానికి చెందినటువంటి వాళ్ళు ప్రతిపక్షానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పి వివక్ష లేదు అందుకు ఉదాహరణ నేనే చెప్తానను నా కేసే చెప్తాను నాకు నాకున్నటువంటి మా సడ్డుగుడు వాళ్ళ భూమి కొంటే ఒక ఐదు కేసులు ఉన్నాయి దాని మీద ఒక ఐదు మంది మాది మాది అన్నారు కోర్టులో గత పద్నాలుగు సంవత్సరాలు జరుగుతుంది మొన్నటికి మొన్న ఈ రెవెన్యూ సదస్సులను వినియోగించుకొని ఈ ఈ ఐదు మంది కేసులు వేసిన వాళ్ళు ఒక పార్టీ ఎమ్మెల్యే మీదనే కేసు పెట్టేంత మాకు ఇబ్బంది జరుగుతోంది అని చెప్పేసి ఫిర్యాదు చేయగలిగినాడంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి కానీ మా చిత్తశుద్ధి కానీ మీ సమస్యలు పరిష్కారం చేయాలని ఆలోచన కానీ ఎంత మేరకు ఉందో ఒకసారి ఆలోచన చేయమంటాను నా దృష్టికి కూడా చెప్పినా నేను మీరు పూర్వాపరాలు లేకపోండి కోర్టులో సబ్జెక్ట్ ఉంది ఆ కోర్టు ఏమైతే ఉందో దాని ప్రకారం మీరు పరిష్కారం అవుతుందంటే పరిష్కారం చేయమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను కాబట్టి ప్రతి మనిషికి కూడా ఒక పరిష్కారం చూపాలనే ఆలోచనతో ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సమస్య ఇది మీరు గత ప్రభుత్వంలో చూస్తే ఫ్రీ హోల్డ్ మీద లక్షల ఎకరాల కుంభకోణం జరిగింది దాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే ఆపినాం అదే రంగం ల్యాండ్ లైట్లింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చేసి మీ అందరి జీవితాల్లో ఒక చీ చీకటిని నింపాలనే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ ప్రయత్నాన్ని కూడా మా ప్రభుత్వం రాగానే ఆప్తామని చెప్పినటువంటి హామీ మేరకు ముఖ్యమంత్రి గారు మొదటనే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా జరిగింది అంతేకాకుండా మీరు డబ్బులు పెట్టి మీరు ఆస్తులు కొంటే మీ స్వార్జితంగా మీ కష్టార్జితంతో మీరు ఆస్తులు కొంటే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి అది పాస్బుక్లు కానీ లేదంటే పత్రాలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి ఆ పత్రాలు కూడా ఎవరికి మీకు ఒరిజినల్స్ మీకీరు కలర్ జిరాక్స్ ఇచ్చేటువంటి పరిస్థితి ఇన్ని అవకతవకలు ఆలోచన లేనటువంటి విధి విధానాలకు స్వస్తి పలుకుతూ ప్రత్యేకంగా రెవెన్యూ యాక్ట్ చేసుకొని రెవెన్యూలో కూడా ఇటువంటి ఇబ్బందులు ఉండకూడదని ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతోంది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను మీకు అందరికీ కూడా సుపరిచితుని నేను నాకు కూడా ఈ ప్రాంతం మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది గ్రామం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య మీద కూడా అవగాహన ఉంది నాకు కొద్ది వరకు అది ఒక మీకు మంచి జరిగేటువంటి కార్యక్రమం కొత్తగా వచ్చిన వాళ్ళ వాళ్ళకైతే అర్థం కాదు అది అర్థం చేసుకునేసరికి ముప్పై రోజుల రెవెన్యూ సదస్సు పూర్తి అయిపోతుంది నా వంతు కూడా అధికారులకు తెలియజెప్తా ఉన్నా చట్టం వేరు న్యాయం వేరు అధికారులుగా మీరు చట్టంలో చేయగలిగినటువంటి పనులు మీరు చేయండి న్యాయ పరిధిలో తహసీల్దార్ గారికి కొన్ని అధికారాలు ఉంటాయి మెజిస్టీరియల్ పవర్స్ ఉంటాయి ఈఓ గారికి ఉండకపోవచ్చేమో మెజిస్టీరియల్ పవర్స్ మీరు అనుసంధానం చేసుకుంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఇచ్చినాడు కళ్ళు లేవు అతనికి జీవితంలో మిగిలింది కూడా ఏం లేదు ఒక తల కూడా ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది ఏదో యాక్సిడెంట్ అయినట్టుందండి యాక్సిడెంట్ అయినట్టుంది ఇంక జీవితాన్ని ఆల్మోస్ట్ ఆయన బతికిన రోజులు భరించాల్సినటువంటి అవసరం అటువంటి దుర్భరమైనటువంటి జీవితం గడుపుతున్న వాళ్ళకి వేదిక మీద నుంచి తహసీల్దార్ గారికి కావచ్చు ఆర్డీఓ గారికి కావచ్చు ఇతర అధికారులకు కూడా చెప్తున్నారు మనం మనుషులం మీరు అధికారంలో ఉండొచ్చు నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు కానీ బతకాల్సింది మనుషులతోనే బతకాల్సింది సమాజంలోనే ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులు ఎవరున్నా కూడా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా మీ కళ్ళతో చూసినప్పుడు వాళ్ళ అనుభవాన్ని మీరు పరిగణలోకి తీసుకొని వాళ్ళ పరిస్థితిని జీవన ప్రమాణాలను పరిగణలో తీసుకొని మా నాయకులు చెప్పినా కూడా మా పార్టీ వాడు కాదన్న మీరు చేసేసేయండి ఇబ్బంది లేదు వాళ్ళ సాటి మనిషి బతకలవాలి మీరు ఆలోచన పార్టీలు చూడొద్దన్నటువంటి వాళ్ళ విషయంలో మనస్తో ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను రెండవది చిన్న చిన్నవి ఇప్పుడు గ్రామాల్లో రోడ్ల సమస్యలు ఉన్నాయి యూ గో ఆల్ అవుట్ మీరు టఫ్గా యాక్ట్ చేయండి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు వెనక చట్టం లా ఈజ్ వెల్ సెటిల్డ్ మీరు వెనక ఉన్నటువంటి భూములకి దారి వదలడం అనేది ఖచ్చితంగా చట్టంలో రూపొందించబడినటువంటి అంశం అది ఎవరైనా దౌర్జన్యం చేసినా గ్రామాల్లో మా వాళ్ళు చేసినా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళు చేసినా ఏ నాయకులు చేసినా కూడా దాన్ని ఉపేక్షించవద్దు గ్రామాల్లో ఒక కొత్త వరవడి రావాలా గ్రామాల్లో చిన్నవాళ్ళను వాళ్ళకు అసలు నేను ఇందాక అవగాహన పెంచుకోమన్నా ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు కస్టమర్స్ ఎక్కడికి పోలో తెలియదు గొర్రెలకు పోతుంటారు లేదంటే ఒక ఎకరానో అర్ధ ఎకరాన ఉంటుంది వాళ్ళు పక్కకు పోలంటే పోనీరు బెదిరిస్తారు వాళ్ళకి ఎవరి దగ్గరికి పోలని అర్థం కాదు ఎమ్మెల్యే దగ్గరికి యాక్సెస్ ఉండదు అధికారుల దగ్గరికి యాక్సెస్ ఉండదు మీ దగ్గరికి వచ్చినా మీకున్న పని ఒత్తిడిలో కానీ నాకున్న పని ఒత్తిడిలో కానీ మనము మనల ద్వారా రాలేదులే ప్రాపర్ ఛానల్లో రాలేదేమో అని చెప్పేసి మనం కూడా వాళ్ళని ఉపేక్షిస్తూ ఉంటాం వాళ్ళు మన దగ్గరికి రావడం కాదు ఇటువంటి సమస్యలు గ్రామాల్లో రోడ్ల సమస్యలు లేకుండా చేసేయండి ఇది ఇది ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం కాదు కొన్ని రోజుల సమయంతో కూడుకున్నటువంటి అంశమే ఇది కొన్ని రోజులు మీరు కేటాయించగలిగితే విలేజర్ పిఆర్ఓని కానీ విలేజ్ సర్వేను కానీ తహసీల్దార్ గారు కానీ స్థానికంగా ఉండేటువంటి నాయకుల్ని కానీ ప్రజల్ని కానీ మమేకం చేసుకొని ప్రతి గ్రామంలో మీరు ఐడెంటిఫై చేయండి మీకు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు రెవెన్యూ విలేజెస్ ఎన్ని ఉన్నాయి మండలంలో పదకొండో పన్నెండో ఉంటాయి మీకు అంతకంటే పెద్ద మండలం చిన్న ఇది ఈ రెవెన్యూ సదల అయిపోతాయి పదహైదు రోజులు దాన్ని కేటాయించండి రోజులో మూడు గంటలు ఒక గ్రామాన్ని కేటాయించినా కూడా ఆ గ్రామంలో పెట్టి ఒక రోజు ముందు అనౌన్స్ చేయించండి దండోర ఇచ్చండి రోడ్ల సమస్యలు ఏమైనా ఉంటే మీరు దృష్టికి తీసుకురమ్మనండి ఐడెంటిఫై చేసుకోండి పోండి రోజులో మూడు నాలుగు గ్రామాలు కొట్టేసేయండి పెద్ద సమస్య కాదు ఇది వచ్చే ఎన్నికలకి ఈ రోడ్లు కట్టడి చేసి ఓట్లు వేయించుకునేటువంటి అంశము ఈ నియోజకవర్గంలో ఉండకూడదు ఇది మా ఆలోచన ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఎందుకంటే ఓటు అనేది వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళ నిర్ణయాధికారం వాళ్ళకే ఉండాల వాళ్ళు ఇష్టపడినటువంటి వ్యక్తిని కానీ పార్టీని కానీ ఎన్నుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంది ఇప్పుడు నేను చెప్తే ఇట్ మేక్స్ సెన్స్ ఎలక్షన్స్ అప్పుడు చెప్పితే ఇట్ డజంట్ మేక్ సెన్స్ మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది ఇప్పుడు మాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏం లేదు అధికారంలో ఉన్నాం అయినా చెప్తా ఉన్నాం ఇటువంటి మార్పులు రావాలా చిన్న చిన్న సమస్యలే రెండు వేల ఇరవై నాలుగు లేక వచ్చినాం రాకెట్ యుగంలోకి వచ్చినాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటువంటి టైంకి వచ్చేసినాం ఇప్పటికీ మనం అటు ఇటువంటి చిన్న చిన్న రుగ్మతల్ని సమాజంలో పెట్టడం అనేది మన బాధ్యత అవుతుందని చెప్పేసి కూడా తహసీల్దార్ గారికి కావచ్చు ఆర్టీఓ గారికి కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కావచ్చు తోటి నాయకులకు కావచ్చు అందరికి కూడా లెట్ అస్ కమ్ కమ్అట్ ఆఫ్ దిస్ మన బిడ్డలు ఇటువంటి సామాజిక రుగ్మతలతో పడతకూడదు వాళ్ళు జే వేరే జీవన ప్రమాణాలలో బతకల్లా అది మన కనీస ధర్మం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను ఇటువంటి ఇష్యూస్ని కూడా పూర్తి స్థాయిలో అడ్రస్ చేయమంటా పెన్షన్స్ అనేది కానీ రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు మీరు ఎవరు ఇచ్చినా కూడా ఇప్పటికే కలెక్ట్ చేసుకోండి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుని వాళ్ళు చేసుకోండి కొన్ని సమస్యలు ఉన్నాయి దాంట్లో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మీరు స్క్రూట్నీ చేసి పెట్టుకోండి గెట్స్ రెడీ ఫర్ ద ఫ్యూచర్ మీరు అప్పుడు వచ్చేసి కలెక్ట్ చేసుకుంటాము మళ్ళీ పరిష్కారం చేస్తామంటే అప్పుడు మీకు ఇచ్చేటువంటి సమయం అయిపోవచ్చు ప్రజలకు ఇప్పుడే అవకాశం ఉంది ఎవరైనా కొత్త పాస్బుక్ల అనౌన్స్ చేసి తెప్పించుకోండి మీరు ఒక డేటా స్టోర్ చేసి పెట్టుకోండి ఒక నివర్నన్న మీ రెవెన్యూ ఆఫీస్లో ఒక డేటా ఆపరేటర్ని పెట్టండి దాన్ని స్క్రూటినీ చేసుకోండి బై ద టైమ్ ద గవర్నమెంట్ అనౌన్సెస్ ఇట్ ఇట్ విల్ బీ వెరీ సూన్ తొందరలోనే చేస్తుంది చేసినప్పుడు ఫింగర్ టిప్స్ మీద ఏ నియోజకవర్గంలో జరగన రక రకంగా మన నియోజకవర్గం జరగాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటానో ఆ దిశగా మనం కలిసి అడుగులేద్దామని చెప్పేసి కూడా కోరుకుంటాను ప్రజలకు సమస్యలు లేకుండా కాపాడుకోవడం అనేది అధికారంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం బాధ్యత ప్రభుత్వంలో స్థానిక ఎమ్మెల్యేగా కావచ్చు మంత్రులు కావచ్చు చెప్పేటువంటి ఆలోచన విధానాన్ని పుణిపుచ్చుకోవాల్సినటువంటి అవసరం కూడా అధికారులకు కూడా ఉంటుంది మేము ఏదైనా తప్పు చెప్పినప్పుడు మీరు చేయొద్దు కానీ మీరు సహేతుకమైనటువంటి విధి విధానాలు రూపొందించినప్పుడు ఖచ్చితంగా మనం అందరం కలిసి ఆ దిశగా పోవాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ప్రజలు కూడా పూర్తి స్థాయిలో విశ్వసించండి మా యొక్క ఇంటెగ్రిటీని మా యొక్క చిత్తశుద్ధిని ఖచ్చితంగా ఇది మీ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం మీ కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం అధికారులు కావచ్చు నేను కావచ్చు నా మా నాయకులు కావచ్చు గ్రామాల్లో ప్రశాంతత కోసం గ్రామాల్లో మంచి ఆర్థిక విధానాలు అవలంబించేటువంటి పరిస్థితుల కోసం గ్రామాల్లో రైతులు వాళ్ళు ఎక్కడ కక్షలు కార్పణ్యాలు లేకుండా సుభిక్షమైనటువంటి జీవనం గడపాలని ఆలోచనతో పనిచేస్తామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నా ఈ రెవెన్యూ సదస్సులు అనేది మీకు ఇందాక కేసులు అడిగి నాదే చెప్పినాను అది కూడా ఆర్డీఓ గారి సమక్షంలోనే చెప్తున్నాను ఇట్ ఈస్ ఎ కేస్ స్టడీ ఒక ఎమ్మెల్యే మీద ఒక కామన్ మ్యాన్ పోయేసి ఫిర్యాదు చేయగలిగినాడు అంటే మీకున్నటువంటి హక్కు ఇది కాబట్టి ఈ వేదికని మీరు వాడుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ దీన్ని సద్వినియోగం చెప్పేమని చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ అధికారులు కూడా దీన్ని అలసత్వం ప్రదర్శించద్దండి మామూలుగా ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఏవో సదస్సులు పెడుతుంటాయి వెళ్ళిపోతుంటారు ఎమ్మెల్యేలు వచ్చేసి ఒక ఉపన్యాసం ఇస్తారు మేమేదో పేపర్లు తీసుకుంటాము అక్కడికి అయిపోయింది ఇక్కడికి ఈ రకంగా ఆలోచన వద్దండి ప్రభుత్వానికి ఒక ఉద్దేశం ఉంది ఒక చిత్తశుద్ధి ఉంది మంచి చేయాల ఇంకా ఇటువంటి సమస్యల మీద మనం కుంగ తీసుకోవడము మన ఆర్థిక స్థిరత్వాన్ని కూడా ప్రశ్నార్థకంగా మార్చేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఎందుకంటే గ్రామాల్లో ఇష్యూస్ లేకపోతే వాళ్ళు చాలా ప్రశాంతంగా బతుతారు చాలా ప్రేమగా బతుతారు గ్రామాల్లో రైతులు ఎవరు కూడా సున్నిత మనస్కులు పెద్ద లిటిగేషన్ కోసం పోయేవాళ్ళు కాదు పట్టణ ప్రాంతాల్లో అంటే ఇంకా అది వాళ్ళని భరించాల్సిందే మనం ఇక్కడ అటువంటి వాళ్ళు ఉండరు మనం కష్టమని అధికారులు మీరు వచ్చినా మేము ఈ గ్రామాలకు వచ్చినా వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకపోయినా వాళ్ళు తినేదానికంటే మనకు బాగా పెట్టాలని ఆలోచించే మనస్తత్వం ఉండే వాళ్ళు గ్రామాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళని గౌరవించాల్సినటువంటి బాధ్యత వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం మీకోసం పనిచేసే ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలని ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమము దిగ్విజయంగా నెరవేరల్లా దిగ్విజయంగా నెరవేరాలంటే మీ సమస్యలు పరిష్కరింపబడల్లా ఏదైతే ఈ పరిధిలో చేయగలిగినటువంటి వందకు వంద శాతం సమస్యలు పరిష్కారం కావాలని చెప్పేసి కూడా అధికారులను కోరుకుంటూ ఒకటేరా ఎవరైనా ఎక్కడైనా పెన్షన్లు వస్తే ఇటువంటి హృదయ విధారకమైనటువంటి సంఘటనలు ఉంటే దాన్ని ఎక్కడా స్పేర్ చేయొద్దండి ఎవరు క్వశ్చన్ చేసినా మేము ఆన్సర్ చేసుకుంటాం మీరు కన్సిడర్ చేసి చేసేయమని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం